Rajamouli Mahesh Babu కాంబినేషన్లో వస్తున్న వారణాసి సినిమా టైటిల్ గ్లిమ్స్ ఇండియాలో నవంబర్ 15న గ్రాండ్గా రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఈ టీజర్తోనే మహేష్తో రాజమౌళి చేయబోతున్న అద్భుతాన్ని శాంపిల్ రుచి చూపించారు. అయితే ఈ సినిమా లేటెస్ట్గా వరల్డ్ బిగ్ స్క్రీన్లో టీజర్ ప్రదర్శింపబడింది. ప్యారిస్లోని లెగ్రాండ్స్ రెక్స్ తెర మీద వారణాసి గ్లిమ్స్ రిలీజ్ అయింది. అక్కడ టీజర్ రిలీజ్ అయిన తొలి ఇండియన్ సినిమాగా వారణాసి రికార్డ్ సృష్టించింది. మహేష్ వారణాసి సినిమాలో టైం ట్రావెల్ కథతో డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తున్నాడని అనిపించింది. అయితే సినిమా తీయడం ఎలానో అదే రేంజ్ ప్రమోషనల్ ప్లానింగ్తో వస్తాడు రాజమౌళి. అందుకే బాహుబలి, RRR సినిమాలు ఆఫ్టర్ రిలీజ్ ఇంటర్నేషనల్ ప్రమోషన్స్ ఇస్తే వారణాసి సినిమాకు మొదటి నుంచి అక్కడ ప్రమోట్ చేస్తున్నారు. వారణాసి సినిమాను గ్లోబల్ రిలీజ్ ప్లానింగ్ ఉండగా సినిమా గురించి ఆడియన్స్ లో ఆసక్తి కలిగించేలా రాజమౌళి ఫిక్స్ అయ్యాడు. ఈ క్రమంలోనే ప్యారిస్లోని లీ గ్రాండ్స్ రెక్స్ థియేటర్లో అతిపెద్ద తెర మీద వారణాసి గ్లిమ్స్ రిలీజ్ చేశారు. అయితే తెర మీద టీజర్ చూసిన ఆడియన్స్ అంతా సర్ప్రైజ్ అయినట్టు తెలుస్తోంది. వారణాసి మేకర్స్ ఈ విషయాన్ని తమ సోషల్ మీడియాలో షేర్ చేశారు. 1300 కోట్ల బడ్జెట్తో ప్లాన్. వారణాసి సినిమా టీజర్లో చాలా విషయాలు దాచిపెట్టాడు రాజమౌళి. గ్లిమ్స్ రిలీజ్ అయిన టైంలో అందరూ కూడా జక్కన్న ఇచ్చిన క్లూస్ ని కనిపెట్టే ప్రయత్నం చేస్తారు. ఇదిలా ఉంటే వారణాసి సినిమా 2027 మార్చ్ రిలీజ్ అని టాక్ రాగా లేటెస్ట్ గా రాజమౌళి డేట్ కూడా లాక్ చేశారని అంటున్నారు. సినిమా ఏప్రిల్ 9, 2027లో రిలీజ్ ఉంటుందని తెలుస్తోంది. రాజమౌళి మరో 7 నెలల్లో సినిమా షూటింగ్ పూర్తి చేసి మిగతా టైం అంతా ఎడిటింగ్ ఇంకా విఎఫ్ఎక్స్ పని మీద కూర్చుంటారని తెలుస్తోంది. వారణాసి సినిమాలో మహేష్ సరసన ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తోంది. సినిమాలో ఆమె మందాకిని రోల్ చేస్తోంది. పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ గా చేస్తున్న ఈ సినిమాను 1300 కోట్ల బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ సినిమాను కేఎల్ నారాయణ, ఎస్ఎస్ కార్తికేయ నిర్మిస్తున్నారు. వారణాసి సినిమాలో రుద్ర పాత్రలో మహేష్ బాబు నటిస్తున్నారు. సినిమాలో ఆయన రాముడిగా కూడా కనిపిస్తారని తెలుస్తోంది. ఫస్ట్ గ్లింప్స్ లో మహేష్ లుక్స్ మాత్రం ఫ్యాన్స్ కి సూపర్ ఫీస్ట్ అందించింది.